రామ అనే రెండు అక్షరాలు చాలా పవర్ఫుల్, అత్యంత శక్తివంతమైనవి, శుభకరమైనవి. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు సందర్భంగా దేశం మొత్తం రాముడి ఫీవర్ నెలకొంది. రామనామం ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. ఈ నేపథ్యంలో రామనామం గురించి, ఆ పేరులో ప్రత్యేకత గురించి ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ రామనామంలో రాముడు ఒక్కడే పలుకుతాడు అనుకోవడం పొరపాటు. శ్రీ రామనామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారట. రామ అంటే రాముడు పలుకుతాడని అందరికీ తెలిసిందే. కానీ రామ అనే నామము ఉన్న చోట ఎక్కువగా విని ఆనందించేది హనుమంతుడే. ఇక శ్రీ అనే నామానికి లక్ష్మీదేవి పలుకుతుంది. ఓం నమో నారాయణ అనే నామంలోంచి రా అనే జీవ అక్షరం తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమ శివాయ అనే నామంలో నుంచి మా అనే జీవాక్షరం తీసుకున్నారు. శివుడు హనుమంతుని రూపంలో భూలోకానికి రామసేవ కోసం వస్తున్నప్పుడు పార్వతీదేవి సైతం నాకు ఆ అదృష్టం కావాలని కోరింది. దీంతో హనుమంతుడి తోక రూపంలో పార్వతి వస్తుంది. రామ అన్నప్పుడు హనుమ వస్తే పార్వతి కూడా వచ్చినట్టే కదా. ఈ లెక్కన ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఏడు కోట్ల మహామంత్రాల్లో రామ అనే రెండు అక్షరాల మంత్రం శ్రేష్టమైనదని మనుస్మృతిలో ఉంది. హరిహర తత్వాలు కలిసిన మహామంత్రం ఇది. శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు కలిస్తే ఏర్పడిన దివ్య మంత్రం. దీనిని పఠిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఇక మన దేశంలోని ప్రతి వీధిలో కనీసం ఇద్దరైనా రామ అనే పేరు గల వ్యక్తులు ఉంటారు. రామ అనే పేరుకు అనుసంధానంగా ఉన్న పేర్లు సైతం ప్రధానంగా వినిపిస్తుంటాయి. ఇక గ్రామాల పేర్లు సైతం చెప్పనక్కర్లేదు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మన దేశంలో మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు గ్రామాలు రామ అనే పేర్లు కలిగి ఉన్నాయి. రాముడు పేరుతో గ్రామాలను ఏర్పాటు చేస్తే సకల శుభాలు కలుగుతాయని, చీడపీడల ప్రభావం ఉండదని ప్రజల నమ్మకం. రాముడి రక్షణలో గ్రామాలు ఉంటాయని ఒక విశ్వాసం. బిడ్డను కనాలి అంటే గతంలో పురిటి నొప్పులు వచ్చిన తర్వాతనే ఆసుపత్రులకు వెళ్లేవారు. నొప్పులు మొదలై వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రులకు తీసుకువెళ్లేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. వైద్యం సాంకేతికంగా అభివృద్ధి చెందడం, మరోవైపు ముహూర్తాలపై విశ్వాసం పెరగడంతో ఇప్పుడు ముహూర్తాలు చూసుకుని ప్రసవాలు చేస్తున్నారు డాక్టర్లు. ఇదేంటని అడిగితే అయ్యగారు పండితులు ఇలాగే చేయమని చెప్పారని, ఆ ఘడియల్లో పుడితే రాజయోగం పడుతుందని చెబుతున్నారని అంటున్నారు. దీంతో చాలా మంది గర్భిణులు ముహూర్తం చూసుకునే ప్రసవం చేసుకుంటున్నారు.
ఇన్నాళ్లు ఓ లెక్క, ఇప్పుడు నుంచి ఓ లెక్క అన్నట్లుగా శ్రీరామచంద్రుడు అయోధ్యలో అడుగుపెట్టబోతున్నాడు. సీతా సమేతంగా నూతనంగా నిర్మించిన రామాలయంలో కొలువుదీరనున్నారు. ఈ మేరకు సోమవారం అనగా జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఈ నేపథ్యంలో సీతా సమేతంగా రాముడు వస్తున్న శుభముహూర్తాన ప్రసవం అయితే రాముడు లేదా సీత తమ ఇంట్లోకి వస్తుందని గర్భిణులు భావిస్తున్నారు. అయోధ్యలో రాముడు అడుగు పెట్టనున్న శుభ ముహూర్తంలో ప్రసవం చేసుకునేందుకు దేశవ్యాప్తంగా పన్నెండు లక్షల మంది ఇప్పటికే బుక్ చేసుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల వరకు ముహూర్తం బాగుందని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలోనే తమకు ప్రసవం అయ్యేలా చూడాలని గర్భిణులు ఇప్పటికే వైద్యుల్ని సంప్రదించారు. ఈ మేరకు అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నారు. అత్యంత అరుదైన ముహూర్తంలో శ్రీరాముడు సీతా సమేతంగా అడుగు పెడుతున్నాడు. ఈ నేపథ్యంలో ఈ ముహూర్తంలో కాన్పు చేయించుకుంటే తమ ఇంటికి శ్రీరాముడో సీతమ్మో వస్తుందని భావిస్తున్నారు. అందుకోసమే గర్భిణులు సుముహూర్తం చేసుకోవడం కన్నా రాముడు అయోధ్యలో కొలువుదీరే వేళ ప్రసవానికి ఆసక్తి చూపుతున్నారు.